అందరికీ నమస్కారం. rasiphalithalu channel ప్రేక్షకులకు స్వాగతం. 2025 సెప్టెంబర్ 12వ తేదీ తిథివార నక్షత్రాలు మరియు rasi phalithalu తెలుసుకుందాం. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సరం దక్షిణాయనం వర్ష ఋతువు భాద్రపదమాసం కృష్ణపక్షం తేదీ 2025 సెప్టెంబర్ 12వ తేదీ శుక్రవారం. బహుళ పంచమి పగలు 1:45 వరకు కలదు. భరణి నక్షత్రం సాయంత్రం 4:31 వరకు ఉంటుంది. సూర్యోదయం 5:50, సూర్యాస్తమయం 6:15. వ్యాఘాత యోగం, తైతుల కరణం. రాహుకాలం ఉదయం 10:30 నుండి 12 వరకు కలదు. యమగండకాలం పగలు 3 నుండి 4:30 వరకు ఉంటుంది. దుర్ముహూర్తం ఉదయం 8:30 నుండి 9:30 వరకు కలదు. వర్జ్యం తెల్లవారుజామున 3:43 నుండి 5:13 వరకు ఉంటుంది. అమృత ఘడియలు పగలు 12:30 నుండి 1:30 వరకు కలదు. ఈరోజు శుభ సమయం ఉదయం 6 నుండి 7 వరకు ఉంటుంది. కావున ఈరోజు లక్ష్మీదేవికి భక్తి శ్రద్ధలతో తులసి దళాలతో పసుపు కుంకుమతో అర్చన చేసుకొని పండ్లు, కొబ్బరికాయలు, పాయసం నైవేద్యం సమర్పించి ఆకుకూరలు, బంగారం, వెండి ఇత్యాది వస్తువులు దానం చేయడం వలన మంచి ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. ఈరోజు తిథివార నక్షత్రాలు తెలుసుకున్నాం. 12 రాసుల వారికి రాశి ఫలితాలు ఎలా ఉన్నాయో చూద్దాం. ముందుగా మేషరాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచార స్థితిలో కుజ మరియు రాహు యొక్క స్థితిగతుల వలన అనుకూలమైనటువంటి యొక్క ఫలితాలు కలిగి మీ యొక్క వ్యాపారంలో మంచి లాభాలు కలగగలవు. అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి శుభ ఫలితాల వలన అధికమైన ధనలాభం కలిగి ఉంటుంది. స్త్రీలకు సంబంధించిన వ్యాపారాలు లాభదాయకంగా ఉంటాయి. ఎలక్ట్రికల్, కంప్యూటర్, టెక్నికల్ రంగాలలో ఉన్నవారికి మరియు వ్యవసాయ, వాణిజ్య, పాడి పరిశ్రమదారులకు, చిరు వ్యాపారాలు చేసేవారికి మరియు స్త్రీలకు సంబంధించినటువంటి యొక్క వ్యాపారాలు ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన అధికమైన లాభాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. విద్యారంగంలో మంచి అభివృద్ధి అనేది కలిగి ఉంటుంది. ఉద్యోగ ప్రయత్నం చేసేవారికి మంచి ఫలితాలు రాగలవు. ఉద్యోగంలో ఉన్నతమైనటువంటి యొక్క స్థానం లభించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మరియు విదేశాలలో నివసించే వారికి శుభగ్రహచార స్థితి వలన అనుకూలమైన ఫలితాలు కలిగి ఆనందమైన జీవనం గడపగలరు. మొత్తం మీద ఈ రాశివారు ఓం హ్రీం స్కందాయ నమః అనేటువంటి ఒక మంత్రాన్ని జపం చేయడం వలన మంచి ఫలితాలు కలిగి సుఖమైనటువంటి ఒక జీవనం మీరు గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు వృషభ రాశి ఫలితాలు. ఈరోజు వీరికి గ్రహచార గోచార స్థితిలో శుక్రుడు మరియు చంద్రుని యొక్క స్థితిగతుల వలన మీ యొక్క వ్యవహారములో, వ్యాపారములో అనుకూలమైన ఫలితాలు కలిగి అధికమైన ధనలాభం కలగగలదు. విద్యార్థులు చదువులో చక్కగా రాణిస్తారు. ఉద్యోగ ప్రయత్నం నెరవేరుతుంది. ఉద్యోగంలో ఉన్నతమైన ఫలితాలు రాగలవు. రియల్ ఎస్టేట్ కానీ షేర్ మార్కెట్ రంగంలో కానీ పెట్టుబడులు పెట్టుట వలన ఈరోజు అధికమైన లాభాలు కలిగి ఉంటాయి. ఎలక్ట్రికల్, కంప్యూటర్ మరియు welding, hard working, motor mechanic, driving ఇత్యాది రంగంలో ఉన్నవారికి గ్రహస్థితి అనుకూలంగా ఉంటుంది. స్త్రీలకు సంబంధించిన వ్యాపారాలు మంచి లాభసాటిగా ఉండగలవు. చిరు వ్యాపారాలు చేసేవారికి ఈరోజు ఆదాయం అనేది బాగా ఉంటుంది. వ్యవసాయ పాడి పరిశ్రమదారులకు మంచి లాభసాటిగా ఉంటుంది ఈరోజు. అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి ఈరోజు గ్రహచార స్థితి అనుకూలంగా ఉండటం వలన మీ యొక్క వ్యాపారంలో ఉన్నతమైనటువంటి ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. విదేశాలలో నివసించే వారికి ఈరోజు గ్రహస్థితి శుక్రుని యొక్క గ్రహస్థితి వలన అనుకూలంగా ఉండటం వలన మీ యొక్క వ్యాపార వ్యవహారాలలో, విద్యా ఉద్యోగంలో మంచి ఫలితాలు రాగలవు. ఈ రాశి వారందరూ ఆనందమైనటువంటి ఒక జీవనం గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు మిథున రాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గోచార స్థితిలో బుధుడు మరియు శని యొక్క స్థితిగతుల వలన వ్యవహారం అనుకూలంగా ఉంటుంది. వ్యాపారంలో మంచి లాభాలు కలగగలవు. ఆకస్మిక ధనలాభం కలుగుతుంది. ఉన్నతమైనటువంటి పనులు మీరు చేయగలరు. గృహంలో వివాహాది శుభకార్య ఆలోచన మరియు వ్యాపారంలో పెట్టుబడులను పెట్టుట వలన అధికమైన లాభాలు కలిగి కుటుంబంలో అందరూ సుఖంగా ఉంటారు. మరియు టెక్నికల్ రంగాల వారికి కంప్యూటర్, ఎలక్ట్రానిక్స్, మోటార్, మెకానిక్ మరియు డ్రైవింగ్ ఇత్యాది రంగంలో ఉన్నవారికి మరియు స్త్రీలకు సంబంధించిన వ్యాపారాలు, బ్యూటీషియన్, ఫ్యాషన్ డిజైనింగ్, టైలరింగ్, కిరాణం మరి ఇత్యాది వ్యాపారాలు మరియు వస్త్ర వ్యాపారాలు చేసేవారికి, ప్రతిరోజు చిరుధాన్యం వ్యాపారాలు చేసేవారికి గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన మీ యొక్క పనిలో, వ్యాపారంలో అధికమైన లాభాలు కలిగి ఉంటాయి. వ్యవసాయ పాడి పరిశ్రమదారులకు ఈరోజు మంచి ఆదాయం అనేది కలిగి ఉంటుంది. అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి శుభగ్రహ స్థితి వలన మంచి ఫలితాలు కలిగి సుఖమైన జీవనం గడపగలరు. మరియు విదేశాలలో నివసించే వారికి శని యొక్క శుభస్థితి వలన మీరు ఎటువంటి యొక్క రంగంలో ఉన్నా, ఎటువంటి వ్యాపారంలో ఉన్నా ఆ యొక్క రంగంలో మంచి అభివృద్ధి అనేది కలిగి ఆనందంగా ఉండగలరు. ప్రతి ఒక్కరూ ఈరోజు ఓం శ్రీం హ్రీం మహాలక్ష్మి అయి నమః అనేటువంటి మంత్రాన్ని జపం చేయండి. మంచి ఫలితాలు కలగగలవు. శుభం భూయాత్. ఈరోజు కర్కాటక రాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి శుభగ్రహచార స్థితి వలన మీరు చేసేటువంటి యొక్క ప్రతి పనిలో ఆటంకాలు లేకుండా మంచి అభివృద్ధి అనేది కలిగి ఉంటుంది. ప్రతి ఒక్కరితోటి మర్యాదగా మంచితనంగా ఉంటూ మీ యొక్క పనులు నెరవేర్చుకోగలరు. గృహంలో సుఖశాంతులు నెలకొని ఉంటాయి. దంపతులు అన్యోన్యంగా గడపగలరు. విద్యార్థులకు ఈరోజు మంచి రోజు. అన్ని విధాల వారికి కలిసి వస్తుంది. ఉద్యోగంలో ఉన్నవారికి అధికారుల వలన మిత్రత్వం ఏర్పడి ఉన్నతమైన పదవికి దారి తీయగలదు. ఉద్యోగ ప్రయత్నం సాధ్యమైనంత వరకు నెరవేరగలదు. రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి ఈరోజు అన్ని విధాల వారికి లాభాలు అనేటివి రాగలవు. ఫైనాన్స్ రంగంలో ధన రాబడి బాగా ఉంటుంది. స్త్రీలు చేసేటువంటి యొక్క వ్యాపారాలు, beautician, fashion designing, embroidery, tailoring, stationery మరియు కిరాణం, హోల్సేల్ వ్యాపారాలు, ఫైనాన్స్ వ్యాపారాలు మరియు వస్త్ర వ్యాపారాలు, కంప్యూటర్, ఎలక్ట్రానిక్ ఇత్యాది రంగాలలో ఉన్నవారికి ఆదాయం అనేది బాగా ఉంటుంది. మరియు electrical, welding, winding, motor mechanic, driving ఇత్యాది రంగాలలో ఉన్నవారికి, ఇతరత్ర టెక్నికల్ రంగాలలో ఉన్నవారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన మంచి లాభాలు అనేటివి కలగగలవు. మరియు విదేశాలలో నివసించే వారికి శుభగ్రహచార స్థితి వలన మంచి జీవనం అనేది మీకు ఉండగలదు. ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క మంత్రాన్ని జపం చేయండి. ఓం మహాశీతలాయై నమః అనే మంత్రాన్ని జపం చేస్తూ ఉండండి. మంచి ఫలితాలు అనేటివి మీకు రాగలవు. శుభం భూయాత్. ఈరోజు సింహరాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి మీ యొక్క వ్యవహార వ్యాపారములో అనుకూలమైన ఫలితాలు కలగగలవు. అధికమైన ధనలాభం కలుగుతుంది. మిత్రుల యొక్క కలయిక, బంధువుల వలన సహాయం ఏర్పడగలదు. భవిష్యత్తులో మంచి ఫలితాలు కలగడానికి నాంది ఏర్పడుతుంది. కొద్దిగా దృష్టి దోషాలు అనేటివి ఉన్నాయి కాబట్టి ఓం హ్రీం శూలిని దుర్గా మమ దృష్టి దోషాన్ నివారయ నివారయ హుంఫట్ స్వాహ అనేటువంటి దృష్టి నివారణ మంత్రాన్ని మీరు జపం చేసుకోవడం వలన ఎదుటివారి నుంచి వచ్చే నెగిటివ్ దృష్టి అనేది ఏదైతే ఉందో అది తగ్గిపోయి మీకు సుఖం చేకూరుతుంది. మరియు రియల్ ఎస్టేట్, షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి మంచి లాభాలు కలిగి ఉన్నాయి. Electrical, computer, motor mechanic, driving ఇత్యాది రంగాలలో ఉన్నవారికి మరియు స్త్రీలకు సంబంధించిన వ్యాపారాలు, beautician, fashion design, embroidery, tailoring, stationery, వస్త్ర వ్యాపారాలు, చిరు వ్యాపారాలు చేసేవారికి గ్రహస్థితి అనుకూలంగా ఉండడం వలన అధికమైన లాభాలు కలిగి సుఖమైన జీవనం గడపగలరు. మరియు అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి శుభగ్రహ సంచారం వలన అనుకూలమైన ఫలితాలు కలిగి ఉంటాయి. విదేశాలలో నివసించే వారికి బుధుని యొక్క గ్రహస్థితి వలన మీ యొక్క వ్యవహారములో మంచి లాభాలు కలిగి ఆనందమైన జీవనం మీరు గడపగలరు.
ఈ యొక్క రాశి వారందరూ ఓం భాస్కరాయ నమః అనేటువంటి మంత్రాన్ని జపం చేయండి. మంచి పరిష్కారం మీకు కలుగుతుంది. శుభం భూయాత్. ఈరోజు కన్యా రాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచార స్థితిలో మీ యొక్క వ్యవహారంలో కానీ, వ్యాపారంలో కానీ, మీరు చేసేటువంటి పనిలో కానీ అధికమైన లాభాలు కలిగి కుటుంబంలో అందరూ ఆనందంగా ఉంటారు. విద్యార్థులకు ఈరోజు చదువులో చక్కగా రాణించగలరు. పోటీ పరీక్షలు ఎదుర్కొనేటువంటి శక్తి మీరు కలిగి ఉంటారు. ఈరోజు కుటుంబంలో ఆనందకరమైన వాతావరణం ఏర్పడి ఉంటుంది. పెద్దల యొక్క సలహాలు తీసుకొని ఏ పనైనా మీరు చేయటం వలన ఆ యొక్క పనిలో మంచి లాభాలు అనేటివి కలగగలవు. రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి అధికంగా ధనలాభం కలుగుతుంది. స్త్రీలకు సంబంధించిన వ్యాపారాలు మరియు టెక్నికల్ రంగంలో ఉన్నవారికి, చిరు వ్యాపారాలు, నిత్య వస్తువులు మార్కెటింగ్ చేసేవారికి, వాణిజ్య వస్త్ర వ్యాపారాలు చేసేవారికి, పాడి పరిశ్రమదారులకు గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన అధికమైన లాభాలు కలిగి అందరూ సంతోషంగా ఉంటారు. విదేశాలలో నివసించే వారికి ఈరోజు శని యొక్క గ్రహచార స్థితి వలన మీ యొక్క వ్యాపారంలో మంచి లాభాలు కలిగి ఈ రాశి వారందరూ మంచి జీవనం గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు తులారాశి ఫలితాలు. ఈ రాశి వారికి ఈరోజు గ్రహచార గోచార స్థితిలో మీకు అనుకూలమైన ఫలితాలు కలగగలవు. ఆకస్మికంగా ధన లాభం కలుగుతుంది. కుటుంబంలో కలహాలు అన్నీ కూడా తొలగిపోగలవు. దంపతులు సుఖంగా ఉండగలరు. ఇంట్లో ఉన్నటువంటి సభ్యులందరూ కూడా ఆనందంగా ఉంటారు. ఫైనాన్స్ విషయంలో ధన రాబడి బాగా ఉంటుంది. అన్ని రంగాలలో అన్ని వృత్తుల వారికి అధికమైన లాభాలు కలిగి సుఖమైన జీవనం గడపగలరు. స్త్రీలకు సంబంధించిన వ్యాపారాలు అనుకూలంగా ఉంటాయి. మరియు ఎలక్ట్రికల్, టెక్నికల్, వెల్డింగ్, బైండింగ్ ఇత్యాది యొక్క రంగాలలో ఉన్నవారికి మంచి లాభాలు కలిగి ఉంటాయి. చిరు వ్యాపారాలు చేసేవారికి మరియు ఇతరత్ర వస్తువులు మార్కెటింగ్ చేసేవారికి అనుకూలమైనటువంటి ఫలితాలు రాగలవు. మరియు విదేశాలలో నివసించే వారికి ఈరోజు శని యొక్క శుభస్థితి వలన అన్ని రంగాలలో అన్ని విధాలుగా మీకు మంచి ఫలితాలు కలిగి ఉంటాయి. ఈ రాశి వారందరూ ఓం మహాలక్ష్మి మమ సౌభాగ్యం దేహి ధనం దేహి మే నమః అనేటువంటి ఒక మంత్రాన్ని జపం చేయండి. మంచి ఫలితాలు మీకు రాగలవు. శుభం భూయాత్. ఈరోజు వృశ్చిక రాశి ఫలితాలు. ఈరోజు వీరికి గ్రహచారములో కుజగ్రహం యొక్క మరియు గురువు యొక్క శుభ కారకత్వం చేత అధికమైనటువంటి ధన సంపాదన ఈరోజు మీకు కలిగి ఉంటుంది. వ్యవహార వ్యాపారాలు మంచి లాభసాటిగా ఉంటాయి. ఇంట్లో అందరూ కూడా సుఖంగా జీవనం గడపగలరు.
భూమి క్రయ విక్రయాదులు చేసేవారికి మీ యొక్క వ్యాపారంలో మంచి లాభాలు అనేటివి రాగలవు. చిరు వ్యాపారాలు చేసేవారికి, ఫైనాన్స్ రంగంలో ఉన్నవారికి, స్త్రీలకు సంబంధించినటువంటి ఒక వ్యాపారాలు మరియు అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన మీ యొక్క వ్యాపారంలో అధికమైన లాభాలు కలిగి సుఖంగా ఉండగలరు. వ్యవసాయ పాడి పరిశ్రమదారులకు మంచి లాభసాటిగా ఉంటుంది ఈరోజు. విదేశాలలో నివసించే వారికి శుక్రుని యొక్క గ్రహచార స్థితి వలన వాహనం యొక్క యోగం, విద్యా ఉద్యోగం, వ్యవహార అభివృద్ధి, ధనలాభం కలిగి ఆనందమైన జీవనం మీరు గడపగలరు. మరియు ఈ రాశి వారు ప్రతి ఒక్కరూ ఓం శ్రీం హ్రీం మహా యశస్విన్యై నమః అనేటువంటి మంత్రాన్ని జపం చేయండి. మంచి ఫలితాలు మీకు రాగలవు. శుభం భూయాత్. ఈరోజు ధనుసు రాశి ఫలితాలు. ఈరోజు వీరికి గ్రహచార స్థితిలో గురుబలం అనుకూలంగా ఉండటం వలన అఖండ ధనయోగం అనేది మీకు కలదు. ఎటువంటి పని చేసినా కానీ ఆ యొక్క పనిలో ఆటంకాలు లేకుండా ఆ పని సాగగలదు. ఉద్యోగ ప్రయత్నం చేసేవారికి ఆ యొక్క ప్రయత్నం నెరవేరే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఉద్యోగంలో ఉన్నవారికి మంచి స్థానం లభించగలదు. మంచి అభివృద్ధి అనేది కలిగి ఉంటుంది. చిరు వ్యాపారాలు, నిత్యావసర వస్తువులు క్రయ విక్రయాలు చేసేవారికి మరియు రియల్ ఎస్టేట్, షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి ఈరోజు ఆదాయం అనేది బాగా ఉంటుంది. స్త్రీలకు సంబంధించిన వ్యాపారాలు మంచి లాభసాటిగా ఉండగలవు. వస్త్ర వ్యాపారాలు, ఎలక్ట్రికల్ రంగంలో ఉన్నవారికి, కంప్యూటర్ రంగంలో ఉన్నవారికి, అన్ని రంగాల వారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన అధికమైన ధనలాభం కలిగి అందరూ కూడా ఆనందమైన జీవనం గడపగలరు. విదేశాలలో నివసించే వారికి గురువు యొక్క శుభగ్రహచార స్థితి వలన వ్యాపారంలో ఏ రంగంలో ఉన్నా, ఏ వృత్తిలో ఉన్నా ఆ యొక్క రంగంలో, ఆ యొక్క వృత్తిలో మంచి లాభాలు అనేటివి కలిగి ఆనందమైన జీవనం మీరు గడపగలరు. అందరూ కూడా ఓం గురు దత్తాత్రేయాయ నమః స్వాహ అనేటువంటి ఒక మంత్రాన్ని జపం చేయండి. మంచి ఫలితాలు మీకు రాగలవు. శుభం భూయాత్. ఈరోజు మకర రాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచార విషయంలో ఈరోజు మీ యొక్క వ్యవహార వ్యాపారంలో ఉన్నతమైన ఫలితాలు మీకు రాగలవు. ఆర్థికంగా ఎదుగుదల కలిగి ఉంటారు. ఏ సమస్యనైనా పరిష్కారం చేయగల సమర్థత ఈరోజు మీకు కలిగి ఉంటుంది. ఉద్యోగ ప్రయత్నం చేసేవారికి ఆ యొక్క ప్రయత్నం నెరవేరే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఉద్యోగంలో ఉన్నవారికి అధికారుల వలన ఆదరణ ఏర్పడి ఆ యొక్క రంగంలో ఉన్నతమైనటువంటి ఒక స్థానం లభించగలదు. రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి ఆదాయం అనేది బాగా ఉంటుంది. వ్యవసాయ, వాణిజ్య, పాడి పరిశ్రమదారులకు లాభసాటిగా ఉంటుంది ఈరోజు. స్త్రీలకు సంబంధించినటువంటి ఒక వ్యాపారాలు, వస్త్ర వ్యాపారాలు, చిరు వ్యాపారాలు చేసేవారికి, ఎలక్ట్రికల్, కంప్యూటర్లు ఇత్యాది రంగంలో ఉన్నవారికి గ్రహచార స్థితి అనుకూలంగా ఉండటం వలన అనుకూలమైన ఫలితాలు కలిగి సుఖమైన జీవనం గడపగలరు. విదేశాలలో నివసించే వారికి శని యొక్క గ్రహచార స్థితి వలన ఈ రాశి వారందరికీ మంచి ఫలితాలు కలిగి సుఖమైన జీవనం గడపగలరు. ఈ రాశి వారందరూ ఈరోజు ఓం శం శనీశ్వరాయ నమః అనేటువంటి మంత్రాన్ని జపం చేయండి. మంచి ఫలితాలు మీకు కలుగుతాయి. శుభం భూయాత్. ఈరోజు కుంభరాశి ఫలితాలు.
ఈరోజు ఈ రాశి వారికి శని మరియు బుధ గ్రహముల యొక్క కలయిక వలన, శుభ దృష్టి వలన మంచి ధనయోగం అనేది కలదు. బంధులాభం, మిత్రలాభం, వ్యవహార వ్యాపార వృద్ధి, గృహయోగం, ధనయోగం ఇత్యాది శుభ ఫలితాలు కలిగి ఉంటాయి. ఫైనాన్స్ రంగంలో ఉన్నవారికి అధికమైన ధన రాబడి కలిగి ఉంటుంది. ఆప్తమిత్రుల కలయిక వలన సంతోషం, ఆనందం కలిగి ఉంటారు. ఆకస్మికంగా ఈరోజు ధనలాభం అనేది కలుగుతుంది. రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి మీ యొక్క భూ క్రయ విక్రయాదుల వలన మంచి లాభం అనేది రాగలదు. స్త్రీలకు సంబంధించిన వ్యాపారాలు మరియు ఎలక్ట్రికల్, కంప్యూటర్ ఇత్యాది రంగంలో ఉన్నవారికి మరియు ఇతరత్ర టెక్నికల్ రంగాలలో ఉన్నవారికి శుభగ్రహచార స్థితి వలన అనుకూలమైనటువంటి ఫలితాలు రాగలవు. మరియు విదేశాలలో నివసించే వారికి శని మరియు బుధుని యొక్క గ్రహచార స్థితిగతుల వలన మీరు ఏ రంగంలో ఉన్నా ఆ యొక్క రంగంలో మంచి అభివృద్ధి అనేది కలిగి మంచి జీవనం అనేది సాగించగలరు. ఈ రాశి వారందరూ ఓం సౌమ్యాయ శనేశ్వరాయ సకల సంపత్తి కారిణే నమః అనేటువంటి యొక్క మంత్రాన్ని జపం చేయగలరు. దాని వలన మంచి ఫలితాలు అనేటివి మీకు రాగలవు. శుభం భూయాత్. ఈరోజు మీనరాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచారములు మీ యొక్క వ్యవహారములో కానీ వ్యాపారములో కానీ అధికమైనటువంటి యొక్క లాభాలు కలిగి అధికంగా ధనవృద్ధి కలిగి ఉంటారు. డబ్బుకు ఎటువంటి యొక్క లోటు లేకుండా ఉంటుంది. ఈరోజు రియల్ ఎస్టేట్ కానీ షేర్ మార్కెట్ రంగంలో కానీ పెట్టుబడులు పెట్టేవారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా ఉండగలదు. ఈ యొక్క రంగంలో ఉన్నవారికి అధికమైన ధన రాబడి కలిగి ఉంటుంది. విద్యార్థులు ఈరోజు చదువులో చక్కగా శ్రద్ధ వహిస్తారు. ఉద్యోగ ప్రయత్నం అతి ప్రయత్నం మీద నెరవేరుతుంది. ఉద్యోగంలో ఉన్నవారికి అధికారుల వలన ఆదరణ ఏర్పడి కొద్దిగా అనుకూలమైనటువంటి పరిస్థితులు కలిగి ఉంటాయి. మరియు ఈరోజు వ్యవసాయ, వాణిజ్య, పాడి పరిశ్రమదారులకు ఆదాయం అనేది బాగా ఉంటుంది. ఎలక్ట్రికల్, కంప్యూటర్ మరియు electrician, welding, motor mechanic, driving ఇత్యాది రంగాలలో ఉన్నవారికి మరియు స్త్రీలకు సంబంధించినటువంటి యొక్క వ్యాపారాలు అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి ఈరోజు గ్రహచార స్థితి అనుకూలంగా ఉండటం వలన అధికమైనటువంటి శుభ ఫలితాలు కలిగి ఆనందమైనటువంటి ఒక జీవనం మీరు గడపగలరు. మరియు విదేశాలలో నివసించే వారికి ఈరోజు గురు యొక్క స్థితిగతుల వలన మీరు ఏ రంగంలో ఉన్నా, ఏ వృత్తిలో ఉన్నా, ఎటువంటి యొక్క పని మీరు చేస్తున్నా కానీ ఆ యొక్క పనిలో మంచి లాభాలు అనేటివి కలిగి సుఖమైనటువంటి ఒక జీవనం మీరు గడపగలరు. మరియు ఈరోజు అందరూ కూడా ఓం గురు దత్తాత్రేయాయ నమః, ఓం కాలభైరవాయ నమః అనేటువంటి ఒక మంత్రాన్ని జపం చేయడం వలన అధికమైనటువంటి శుభ ఫలితాలు కలిగి అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్.